అందరికీ నమస్కారం అండి. చూస్తున్నాం మనం, రిజల్ట్ వచ్చిన ప్రతిసారి 10th class పిల్లలు, ఇంటర్మీడియట్ పిల్లలు, ఇంజనీరింగ్ వాళ్ళు చాలామంది ఆత్మహత్య చేసుకుని చనిపోవడం మనం చూస్తున్నాం. ఎందుకు జరుగుతుంది ఇదంతా? చదువులు ఒక్కటే జీవితమా? ఫెయిల్ అయ్యారు, ఏమవుతుంది? నెక్స్ట్ మళ్ళీ పాస్ అవ్వచ్చు. చిన్న వయసులో చదువే జీవితం, చదువుతోనే అంతా ఉంది, చదవలేకపోతే మేము బ్రతకడానికి అర్హులం కాము అని ఆ నిర్ణయాలు ఎందుకు తీసుకుంటున్నారు? తల్లిదండ్రులు పిల్లలపై ఒత్తిడి తెస్తున్నారా? లేదా టీచర్స్ అలా చెప్తున్నారా? అరే నువ్వు చదవాలి, చదువు పాస్ అవ్వాలి, నువ్వు పెద్ద ర్యాంకర్ అవ్వాలి, లేకపోతే నువ్వు బ్రతకొద్దు అని. ఏంటండి చిన్న వయసులోనే పిల్లలు ఆత్మహత్య చేసుకోవడం, అలాంటి నిర్ణయాలు, విపరీత నిర్ణయాలు తీసుకోవడానికి ఎవరు కారణం? ఆలోచించాలి కదా. చదువు ఒక్కటే జీవితం అని ఎవరు చెప్తున్నారు? చదువు లేని వాళ్ళు, కనీసం చదువుపై అవగాహన లేని వాళ్ళు జీవితంలో నిలదొక్కుని పెద్ద స్థాయిలో ఉన్న వాళ్ళు ఎంతమంది లేరు? ప్రతి ఒక్కరిలో దేవుడు ఒక టాలెంట్ ఇస్తాడు. ఆ టాలెంట్ని నిలబెట్టుకుంటే, ఆ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకుంటే జీవితంలో డెఫినెట్గా నిలదొక్కుకోగలుగుతారు. పిల్లలు ఏమన్నా మనకి మన ప్రెస్టేజ్ని నిలబెట్టడానికి, మనం ప్రెస్టేజ్గా గొప్పగా గొప్పలు చెప్పుకోవడానికి పిల్లలు ఏమైనా మనకి రేసు గుర్రాల్లో ఉన్నారా? మావాడికి అన్నీ వచ్చాయి, మావాడికి ఇన్ని వచ్చాయి, వస్తాయి, వచ్చి చదివే వాళ్ళకి చదువుతారు. అందరి మైండ్ సెట్ ఒకలా ఉండదు, అందరి క్యాపబిలిటీ, అందరి ఇంటెలిజెన్స్ ఒకలా ఉండదు. అలా ఉంటే అందరూ అబ్దుల్ కలాంలే అయిపోతారు కదా, అందరూ నరేంద్ర మోడీ గారులే అయిపోతారు కదా. ఎందుకు పిల్లల్ని ర్యాంకుల్లో చూసి, పిల్లల ఎదుగుదలని మార్క్స్లో చూసి వాళ్ళని ఎందుకు కృంగదీయడం? తల్లిదండ్రులు ఆలోచించాలి. పిల్లల్ని ఒత్తిడి చేసి వాళ్ళు ఫెయిల్ అయిపోతే మీ ముందు తలెత్తుకోలేక ఆత్మహత్యలు చేసుకుంటే బాధ ఎవరికి? నా కొడుక్కి నా కూతురికి మార్క్స్ వస్తే నేను గర్వంగా చెప్పుకోవాలి అని నువ్వు ఫీల్ అయితే, ఆ ఒత్తిడి తట్టుకోలేక వాళ్ళు మీరు అనుకున్నది వాళ్ళు సాధించలేక చనిపోతే నా పిల్లలు లేరే అనే బాధ మీరు ఎవరితో పంచుకుంటారు? ఎవరొచ్చి ఆ బాధను మీరు తీరుస్తారు? పేరెంట్స్ గమనించాలి. పిల్లలు చదువుకోవాలి, చదువు అవసరమే, కానీ చదువు ఒక్కటే జీవితం కాదు. అలా పిల్లల్ని ఎప్పుడూ ట్రైన్ చేయకూడదు. చదువుకో, బాగుపడతావని చెప్పాలి. చదువుకుంటేనే బాగుపడతావని ఎక్కడ దానికి ఆధారాలు ఏమీ లేవు. ఎన్నో విజయగాథలు ఉన్నాయి. చదువు లేకపోయినా వారికి ఇష్టమైన రంగాల్లో బాగుపడిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. పిల్లలకి అది నేర్పాలి.
చదువు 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 అని వాళ్ళు పుస్తకాల పురుగులుగా చేసి వారిని మీ యొక్క మైండ్ సెట్, మీరు అనుకునేది ఆ పిల్లలకి రుద్ది వారు దాన్ని భరించలేక, మీరు అనుకున్న దాన్ని వాళ్ళు రీచ్ అవ్వలేక ఆత్మహత్యలు చేసుకొని చిన్న వయసులోనే, ముక్కు పచ్చలారని చిన్న వయసులో ఆత్మహత్యలు చేసుకుంటున్నారంటే కారణం ఎవరు? ఆలోచించాలి. పిల్లలు కూడా, మీకు ర్యాంకులు ఒక్కటే మీ ప్రతిభకు కొలమానం కాదు, మీకు వచ్చిన మార్క్స్ మీ తెలివితేటలకి కొలమానం కాదు. దీనికి మించి మీలో అద్భుతమైన ప్రతిభ ఏదో ఒకటి దాగుంటుంది. దాన్ని సానబెట్టండి, దాన్ని పట్టుకోండి, దానికోసం కృషి చేయండి, జీవితంలో నిలదొక్కుకోగలుగుతారు. Thank you.